హాయ్ ఫ్రెండ్స్, మీకోసం ఈరోజు బెండకాయ ఫ్రై చూపించబోతున్నాను. బాగుంటుంది, ఇలా చేయండి. బెండకాయ జిగురుగా ఉంటుందని చాలామంది తినటానికి తినడానికి ఇష్టపడరు. ఇలా చేసి పెట్టండి, సూపర్గా ఉంటుంది. ఇష్టం లేని వాళ్ళు కూడా మొత్తం ఖాళీ చేస్తారనమాట. నా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. బెండకాయలు ఒక హాఫ్ కేజీ అన్ని తీసుకున్నాను. హాఫ్ కేజీ బెండకాయలు, ఈ రెండు ఉల్లిపాయలు సరిపోతాయి, ఎక్కువ పట్టదు. నీట్గా కడిగి కట్ చేసి పెట్టేసుకొని ఇంకా స్టవ్ మీద కళాయి పెట్టేసుకున్నాను. కళాయి పెట్టుకొని ఆయిల్ ఒక ఫోర్ స్పూన్స్ అంత వేసుకోవాలి. పెద్ద స్పూన్ తోటే వేసుకొని చక్కగా దాంట్లో నేను చూపిస్తాను, ఎందుకంటే ఎక్కువగా వేయాలి. మన దొండకాయ బెండకాయ క్రిస్పీగా వస్తుంది, బాగుంటుంది టేస్ట్ ఇలా చేస్తే. ఉల్లిపాయలు బెండకాయలు మొత్తం ఒకేసారి వేసుకోవాలి. డీప్ ఫ్రైస్కి ఎప్పుడైనా సరే ఉల్లిపాయలు బెండకాయలతో పాటు వేసేసుకోవాలి. వేసేసుకొని ముందు కలిపేటప్పుడు హై ఫ్లేమ్లోనే పెట్టుకోండి, ఎందుకంటే మనం కలిపేటప్పుడు మనం వేసే ఇంగ్రీడియంట్స్ ముక్కకి బాగా పడతాయి అన్నమాట. ముందుగా పసుపు ఒక వన్ హాఫ్ స్పూను, సాల్ట్ కూడా ఇప్పుడే వేస్తున్నాను. సాల్ట్ ఒక వన్ స్పూను ఇంకొద్దిగా వేస్తాను. మీరు మీ టేస్ట్కి సరిపడా వేసుకోండి ఫ్రెండ్స్. మళ్ళీ ఎక్కువైపోతే తినలేం కాబట్టి తగ్గించి వేసుకోండి, లే సరిపోకపోతే లాస్ట్లో అయినా అడ్జస్ట్ చేసుకోవచ్చు. వేసుకొని చక్కగా మిక్స్ చేసుకుందాము. దీ మిక్స్ చేసుకొని నీట్గా కలుపుకోండి. బెండకాయ లేతగా ఉంటుంది కాబట్టి ఇప్పుడు మామూలుగానే కలిపేయచ్చు. కాస్త మగ్గాక మాత్రం జీలకర్ర ఆవాలు వేసాను ఒక వన్ స్పూను. కాస్త మగ్గాక మాత్రం లేతగా ఉన్న బెండకాయని ఇష్టం వచ్చినట్టు కలపద్దు, నీట్గా నిదానంగా కలుపుకోండి ఫ్రెండ్స్. చూడండి, లో నేను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా ఫ్రై అయ్యేదాకా ఉంచుకున్నాను. ఇలా ఫ్రై అయ్యాక కాస్త ఫ్రై అయ్యాక హై ఫ్లేమ్లోకి మార్చేసుకోండి. అప్పుడు మన దొండ బెండకాయ సూపర్గా రెడీ అవుతుంది. చెప్పాను కదా, హై ఫ్లేమ్లోకి మార్చేసాను.
సబ్బివ్వు.
మార్చుకొని దగ్గరే ఉండి కలుపుతూ, అంటే ఊరికే కలపద్దు, లైట్గా కలుపు కింద నుంచి పైకి చక్కగా మిక్స్ అయ్యేలాగా, వేగనివేమో మధ్యలోకి, వేగినవేమో చివర్ల అలా ఉంచుకుంటే బాగా ఫ్రై అవుతుంది మన బెండకాయ. ఆ జిగురు కూడా ఏమీ ఉండదన్నమాట. ఇలా ఫ్రై చేస్తే మీరు ఎక్కువగా కష్టపడిన అవసరం లేదు, ముందే ఫ్రై చేయని అవసరం లేదు, కడిగి నీట్గా తుడిచి జిగురు అంతా తీసివేయని అవసరం లేదు. నార్మల్గా కట్ చేసేసుకొని నేను చూపించిన విధంగా ఫ్రై చేసుకుంటే సూపర్గా ఉంటుంది, జిగురు ఉండదు, ఫ్రై కూడా సూపర్గా ఉంటుంది. ట్రై చేయండి. వేరుశనగ పప్పు, పల్లీలు అన్నమాట.
అవి కూడా మీకు నచ్చితే వేసుకోండి. ఈ ఫ్రైలో బాగుంటుంది. మన అదేంటి రెస్టారెంట్స్లో కానీ ఇంకా ఎక్కడైనా భోజనాల్లో కానీ ఇలా పెడుతూ ఉంటారు కదా. నేను హెల్త్కి మంచిదని వేసుకున్నాను. మా పిల్లలు కానీ ఇష్టంగా ఇష్టంగా తింటారు. ఒక గుప్పెడు పల్లీలు వేసాను. వేసుకొని అవి కూడా ఈ బెండకాయలతో పాటు ఫ్రై అయిపోతాయి. కరివేపాకు ఒక రెండు రెమ్మలు వేసుకున్నాను. వేసేసుకొని చక్కగా ఒక్కసారి మిక్స్ చేసుకుందాము. మిక్స్ చేసుకొని బాగా ఫ్రై చేసుకుందాము. ఈ ప్రాసెస్ అంతా పట్టడానికి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుంది. త్వరగానే అయిపోతుంది, ఇబ్బంది ఏం లేదు. కరివేపాకు లాస్ట్లో ఎందుకు వేసానంటే అది కలర్ మారకుండా క్రిస్పీగా వేగుతుందన్నమాట. ఈ టైంలో వేస్తే, ముందుగానే వేసామంటే దాని కలరు కొంచెం బ్లాకిష్గా వస్తుంది. ఈ టైంలో వేస్తే గ్రీన్గా ఉంటుంది. దాని ఫ్రై అయిన టెక్స్చరు సూపర్ క్రిస్పీగా ఉంటుందన్నమాట. క్రిస్పీగా వస్తే ఇంకా ఎవరైనా ఇష్టంగానే తింటారు. బాగుంటుంది, ట్రై చేయండి. ఈ ఈ ఫ్రైలో నేను అవిసె గింజల కారం పొడిలో కాస్త ఎండు కొబ్బరి కలిపి రెండు స్పూన్లంత వేసాను. ఇవి పుట్నాల కారం పొడి. మీది మీకు ఆప్షనల్ అండి. ఈ పౌడర్స్ ఉంటే వేసుకోండి, లేకపోయినా ఇబ్బంది లేదు. దీంట్లో కారం నార్మల్గా మన కారం ఉంటుంది కదా, కారం పొడి అయినా వేసుకోవచ్చు, నార్మల్ కారము. నేను ఈ కారం పొడులు ఉన్నాయి కాబట్టి వేసుకున్నాను. ఇవి వేస్తే టేస్ట్ డబుల్ అవుతుందన్నమాట, అందుకే వేసాను. ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. ఆ పొడులు వేసిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఫ్రై అయితే సూపర్గా ఉంది. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ పెట్టండి.